హాయ్ ఫ్రెండ్స్, సౌత్ ఇండస్ట్రీలోనే టాప్ హీరోల్లో ఒకరైన శింబు దశాబ్దాలుగా సినీ రంగంలో హీరోగా రాణిస్తున్నారు. అయితే ఈ హీరో ప్రస్తుతం దంగ్ లైఫ్ చిత్రంలో ఒక కీలకమైన పాత్రలో నటిస్తున్నాడు. సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు శింబు. అయితే కొన్ని రోజులుగా శింబు ఓ టాలీవుడ్ హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడంటూ, త్వరలోనే వాళ్ళు పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ రూమర్స్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే ఈ రూమర్స్లో ఎంతవరకు నిజం ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణాది స్టార్ హీరోల్లో ఒకరైన శింబు సినీ రంగంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు శింబు. అయితే శింబు ఇప్పటి వరకు నలభై ఏడు సినిమాల్లో నటించి శింబుకు అమ్మాయిల ఫాలోయింగ్ కూడా ఎక్కువగానే ఉంది. అయితే శింబు ప్రస్తుతం నటిస్తున్న మూడు సినిమాలు త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి.
ప్రస్తుతం కమల్ హాసన్ డైరెక్టర్ మణిరత్నం కాంబోలో రాబోతున్న దంగ్ లైఫ్ మూవీలో శింబు ఒక ప్రత్యేకమైన రోల్ చేయబోతున్నాడట. అయితే ఈ హీరో సినిమాల గురించే కాకుండా తన పర్సనల్ లైఫ్ గురించి కూడా కొన్ని రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. అయితే శింబు ఒక టాలీవుడ్ స్టార్ హీరోయిన్తో ప్రేమలో ఉన్నట్టు.
త్వరలోనే వీరు వివాహం చేసుకోబోతున్నారనే రూమర్స్ చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ఈ రూమర్స్పై స్పందించింది ఆ స్టార్ హీరోయిన్. ఆమె మరెవరో కాదు, ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చేస్తున్న నిధి అగర్వాల్. ఈ ముద్దుగుమ్మ గతంలో శింబుతో కలిసి ఈశ్వరన్ సినిమాలో నిధి అగర్వాల్, శింబు కలిసి నటించారు. ఆ సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారని, త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయంపై ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నిధి అగర్వాల్ ఈ విషయంపై ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. నిధి అగర్వాల్ మాట్లాడుతూ, ఒక హీరోయిన్ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఆ హీరోయిన్ గురించి చాలా రకాలుగా పుకార్లు పుట్టిస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఆమె వివాహం గురించి. ఇదంతా జరుగుతుంది ఎందుకంటే జనాలు ఎక్కువగా రూమర్స్పై ఆసక్తి కలిగి ఉంటారు. దీనివల్ల ఇలాంటి విషయాలు త్వరగా ప్రచారం జరుగుతూ ఉంటాయి. నేనైతే వాటిని పెద్దగా పట్టించుకోను. నా గురించి ఎప్పుడు ఏదో ఒక రూమర్ జరుగుతూనే ఉంటుంది అంటూ చెప్పుకొచ్చింది నిధి అగర్వాల్. ఇక దీంతో శింబుతో తన పెళ్లి అంటూ వస్తున్న రూమర్స్కు చెక్ పెట్టేసింది.
నిధి అగర్వాల్. అయితే ప్రస్తుతం ఈ హీరోయిన్ నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రం హరిహర వీరమల్లు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయడానికి టీం సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.